తస్మిన్ స్వయం వేదమయో విధాత స్వయంభువం యం ప్రవదంతి సోభూత్ అంటుంది మహాభారతం. అంటే ఆ వికసించిన విప్పారినటువంటి అనంత దళములు కలిగినటువంటి ఆ పద్మంలో నుంచి వస్తాడు ఆయన. ఆయన్నే అజుడు అని కూడా అంటున్నాం. అంటే అజుడు అంటే ఏ కారణములే, పరమాత్మ సంకల్పం వల్ల మాత్రమే ఆయన ఆవిర్భవిస్తున్నాడు. ఆయన సంకల్పించినప్పుడు మాత్రమే వస్తూ ఉంటాడు. ఎవడికి పుట్టినవాడు కాదు ఆయన. ఆయన్నే స్వయంభూ బ్రహ్మ, అతన్నే స్వయంభువు బ్రహ్మ అని పిలుస్తున్నాం. వచ్చిన తరువాత ఆయన చుట్టూ చూస్తే అంత జలమే, నీటి మధ్యలో ఉన్నాడు ఆయన. అసలు తన ఉనికి ఏమిటి, అసలు నేను ఎలా వచ్చాను, ఎక్కడి నుంచి వచ్చాను, నా ఉనికి కారణం ఏమిటి తెలుసుకోవాలి కదా. నలువైపులా చూశాడు, అన్ని వైపులకి ఒకసారి, ఎవ్వరు కనిపించటం లేదు. నలువైపులా ఆయన చూసినప్పుడు ఆయన చూడటానికి నాలుగు ముఖాలు వచ్చినాయి. అదే చతుర్ముఖుడు అన్నమాట. చత్వారి లేభేను దిశం ముఖాని, ఆయన ఏ దిక్కు వైపు తిరిగితే అటువైపల్లా వచ్చినాయి. ఆయన నలుదిక్కుల వైపు తిరిగినప్పుడు ఆయనకు ఒక ముఖం ఒకటి, సహజంగా ఉన్న ముఖం ఒకటి ఉంది పైన. అంటే పంచముఖుడు అన్నమాట ఆదిలో మొట్టమొదట. ఆ మొదట ఉన్న ముఖంతో కలిపితే ఆయన పంచముఖుడు. ఇక్కడ మనకి మత్స్య పురాణంలో వర్ణించినటువంటి దీని ప్రకారం ఈయనకున్నటువంటి ఐదు ముఖాలలో ఒక ముఖాన్ని రుద్రుడు ఏ కారణం చేతనైనా దాన్ని ఖండించాడు. అంటే నాలుగే మిగిలినాయి. ఒక ముఖాన్ని రుద్రుడు ఖండించాడు. ఖండించిన తరువాత అంటే ఇది ఆయన అన్వేషణ, అంటే తన ఉనికిని అన్వేషిస్తున్న సమయంలో మనం కథని కొద్దిగా పక్కకు తీస్తున్నాం. ఆ సమయంలో ఖండించబడినటువంటి బ్రహ్మ ముఖముందే, ఆయన యొక్క ముఖం, అది రుద్రుని యొక్క చేతికి అంటుకుపోయింది. అది విదిలించినా కూడా పోలా, అది అట్లాగే ఉండిపోయింది. దీన్ని వదిలించుకోవాలని ఎంత విదిలించినా కూడా పోలా అది. దానిని వదిలించుకోవటానికి ఆయన మొత్తం సృష్టి అంతా కూడా తిరుగుతున్నాడు. అటువంటి సమయంలో ఒక పతివ్రత వేసినటువంటి భిక్ష ఉంటే గాని ఆ తన చేతికి అంటినటువంటి బ్రహ్మ యొక్క శిరస్సు విడిపోదు, వదిలిపోదు అది అని శ్రీ మహావిష్ణువు ఒక అద్భుతమైనటువంటి ఒక భావం తనకు కలిగి తిరుగుతున్న సమయంలో ఆయన ఒక ప్రదేశానికి వచ్చినప్పుడు mahalakshmi యే వచ్చి భిక్ష వేసింది. వేస్తే వెంటనే ఆయన చేతి నుంచి ఆ కపాలం ఆ ప్రదేశంలో పడిపోయింది. అదే బ్రహ్మ కపాల క్షేత్రం. అది మనం బ్రహ్మ కపాలం అంటాం. అదే ఈ బ్రహ్మకపాల క్షేత్రం చాలా మహిమాన్వితమైనటువంటిది. తత్ర నారాయణ శ్రీమాన్ మయాభిక్షం ప్రయాచిత అని పరమేశ్వరుడు స్వయంగా పార్వతితో పలికినట్లుగా మత్స్యపురాణం వర్ణిస్తోంది. ఈ బ్రహ్మకపాలం మనకు తెలుసు ఎక్కడుందది? అది మనకి ఉత్తరాఖండ్లో ఉంది బ్రహ్మకపాలం, బద్రీనాథ్ ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఆ నదీ తీరంలో, అలకనందాన నది, ఆ నదీ తీరంలో ఉంది ఈ బ్రహ్మకపాల క్షేత్రం. దీనికి విశిష్టత ఏమిటి అంటే విచిత్రం, ఎవరైనా సరే అనాథలమయ్యాం, మా తరువాత మాకు మరి పితృకర్మలు చేస్తారా లేదా అనుమానం వచ్చినప్పుడు తనకి తానే పితృకర్మ అక్కడ జరిపించుకుని వాళ్ళు ముక్తులు పొందవచ్చు, సద్గతులు పొందవచ్చు అని బ్రహ్మకపాల క్షేత్రంలో వెళ్ళినటువంటి వాడు అలా నిర్వర్తిస్తూ ఉంటాడనమాట. బ్రహ్మకపాలము చాలా మహిమాన్వితమైనటువంటిది. అక్కడ రుద్రుడి చేతికంటినటువంటి బ్రహ్మ యొక్క శిరస్సు ఊడిపడిపోయింది. విచిత్రం ఏమిటంటే ఇక్కడ బ్రహ్మ యొక్క శిరస్సుని ఖండించటం వల్ల ఏదైతే రుద్రుడికి కలిగినటువంటి దోషం ఉందో దాన్ని పోగొట్టింది ఆవిడ. ఎప్పుడైనా సరే అటువంటి దోషాన్ని పోగొట్టాలంటే ముందు ఆ దోషాన్ని తాను భరించాలి. అందుకని ఆ దోషం లక్ష్మీదేవికి అంటుకుంది. ఆమెను చేరటం వల్ల ఆ దోషము ఆమెకు అస్వస్థత, అదే చంచలత్వం, ఆమెకు వచ్చిన చంచలత్వం అదే.